కరీంనగర్ సరిత ఎన్ఎక్స్ లో అదిరిపోయే కలెక్షన్స్ మీ కలెక్షన్స్ కోసం సిద్ధం. అతి తక్కువ ధరలకే ప్రీమియం క్వాలిటీ మెటీరియల్స్ తో ఇదే మా ఆహ్వానం. సీఎంఆర్ ఎదురుగా కరీంనగర్.
దేవి నవరాత్రి ఉత్సవాలకు కరీంనగర్లోని మహాశక్తి ఆలయం సర్వాంగ సుందరంగా ముస్తాబవుతుంది. ప్రస్తుతం మనం మహాశక్తి ఆలయ ప్రాంగణంలో ఉన్నాం. చూడొచ్చు విజువల్స్లో చాలా స్పష్టంగా మొత్తం విద్యుత్ కాంతులతో అదేవిధంగా లైటింగ్ సిస్టమ్ ఏర్పాటు చేసి డీజే సౌండ్స్ కూడా ఏర్పాటు చేసి ఇక్కడ మొత్తం అన్ని ఏర్పాట్లు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు అంటే ముగ్గురు అమ్మలు కొలువైరి ఉన్న ఈ యొక్క మహాశక్తి ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతాయి. అంటే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఆధ్వర్యంలో మాత్రం ప్రతి సంవత్సరం ఇక్కడ శరన్నవరాత్రి ఉత్సవాలు అయితే చాలా ఘనంగా కొనసాగుతున్నాయి. ఇక్కడ చూడొచ్చు విజువల్స్ లో ఇప్పటికే మొత్తం ఇక్కడ మెయిన్ రోడ్ నుంచి మొదలుకొని ఇక్కడ మహాశక్తి ఆలయం వరకు కూడా అటు నలుదిక్కులా కూడా ఇక్కడ మొత్తం ఒక లైటింగ్ మాత్రం ఏర్పాటు చేశారు. అదేవిధంగా నైట్ రాత్రి సమయంలో ఇక్కడ దాండి ఆడడానికి కూడా ఇక్కడ డీజే సౌండ్స్ కూడా ఏర్పాటు చేశారు. లైటింగ్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఆల్రెడీ అంటే ఈ యొక్క ఆలయాన్ని ముస్తాబు చేయడానికి కూడా ఇక్కడ పువ్వులను తీసుకుని వచ్చి ఇక్కడ తీసుకొస్తున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటికే మనం విజువల్స్ లో చూడొచ్చు, చాలా మంది ఇప్పటికే ఈ యొక్క అమ్మవారి దీక్షను కూడా వేసుకొని ఇక్కడ భక్తులు మాత్రం ఇక్కడ మనకు ఆలయ ప్రాంగణంలో దర్శనమిస్తున్నారు. అంటే ఇక రెండు రోజులు అంటే సోమవారం దేవి అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించి అత్యంత వైభవంగా మాత్రం పూజలు కొనసాగుతున్నాయి 9 రోజుల పాటు. అంటే మొత్తంగా కరీంనగరే కాకుండా కరీంనగర్ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి చాలా మంది భక్తులు అదేవిధంగా చూడడానికి చాలా మంది వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శించుకుని మరి అదేవిధంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు. మొత్తానికైతే ఇక్కడ ఒక ప్రాంగణం మాత్రం దాదాపు రోజుకు ఒక 10,000 మంది వచ్చి ఇక్కడ దర్శించుకొని ఇక్కడ పూజలు నిర్వహిస్తుంటారు. అంటే రాత్రి సమయంలో మాత్రం ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించిన తర్వాత ఇక్కడ దాండి ఆడడానికి మాత్రం ఒక ప్లే గ్రౌండ్ ఏర్పాటు చేశారు. ఆ గ్రౌండ్లో మొత్తం లైటింగ్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా డీజే సౌండ్స్ కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ చాలా మంది భక్తులు మాత్రం ఇక్కడ వచ్చి దర్శించుకునే పరిస్థితి నెలకొంది. అంటే ప్రతి సంవత్సరం మాత్రం కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఆధ్వర్యంలో మాత్రం ఇక్కడ అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం మాత్రం ఇక్కడ పూజలు నిర్వహిస్తుంటారు. అంటే ముగ్గురు అమ్మలు కొలువైన ఈ యొక్క ఆలయంలో మాత్రం కరీంనగర్ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా చాలా మంది భక్తులు వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటారు. ఇక్కడ చూడొచ్చు విజువల్స్ లో కూడా చాలా మంది భక్తులు ఇప్పటికే అమ్మవారి మాలను వేసుకొని ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నారు. మనతో పాటు మాట్లాడడానికి ఇక్కడ పూజారి ఉన్నారు, అతను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అయ్యగారు, ఇక్కడ ఈ 9 రోజుల పాటు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు?
ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
శరన్నవరాత్రోత్సవాలు అంటే శరదృతువులో వచ్చే మొదటి 9 రోజులు కూడా అమ్మవారు దుష్టులనందరినీ సంహరించి 10వ రోజు విజయదశమిని అంటే విజయాలను ప్రసాదించింది. ఈ విజయదశమి ముందు ప్రతి ఒక్కరూ కూడా చెడు మీద విజయం సాధించారు. దేవతలందరూ కూడా ఈ కాలంలో చెడు మీద యుద్ధం చేయడం అనేది జరిగింది. అలాంటి విశేషమైన రోజు ఈ 9 రోజులు. అందుకే విజయదశమి రోజు మనం ప్రత్యేకంగా విజయాలను సంపాదించుకోవడానికే జరుగుతాయి. రాముడు రావణుని మీద విజయం సాధించిన, అలాగే అర్జునుడు కూడా విజయం సాధించింది ఈ సమయంలోనే. అందుకే చాలా విశేషమైన శరన్నవరాత్రోత్సవాల్లో అమ్మవారు నవదుర్గ రూపాల్లో వచ్చి చెడును అంతమొందించి 10వ రోజు విజయదశమి రోజు విజయాలను ప్రసాదిస్తుంది. అలాంటి విశేషమైన రోజు ఈ మన శరన్నవరాత్రులు. అందుకే ఇక్కడ కరీంనగర్ క్షేత్రంలో ముగ్గురు అమ్మవార్లు, దుర్గా, లక్ష్మి, సరస్వతి, ముగ్గురు అమ్మవార్ల స్వరూపంతో ఉన్నారు. కాబట్టి భక్తులందరూ తండోపతండాలుగా వచ్చి మాలధారణ, ఒక దీక్షను దీక్షయుక్తంగా అంటే ఒక కట్టుబాటుతో వ్యవహరిస్తూ వారిని వారు మార్చుకొని అమ్మవారికి సమర్పించుకునే రోజులు. అందుకనే చాలామంది భవానీ మాలలు వేసుకుంటున్నారు. ఈ 9 రోజులు అమ్మవారిని 9 రూపాల్లో అలంకరించడం, రోజు నిత్యం ఏదో ఒక పూజా కార్యక్రమాలు, కుంకుమ పూజలు, మరియు 9వ రోజున చండీ యాగము, విజయదశమి రోజు శమీ పూజలు, వాహన పూజలు ఇత్యాది రోజు ఒక విశేషమైన పూజా కార్యక్రమాలు, కమలాలతో అర్చన, ఇలాంటి విశేష పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.
ఏర్పాట్లు ఎలా ఉంటున్నాయి? ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ ఆలయాన్ని ముస్తాబు చేస్తున్నారు కదా, ఏర్పాట్లు ఎలా కొనసాగిస్తున్నారు? ఇక్కడ
చాలా విశేషమైన ఏర్పాట్లు చేస్తున్నారు. భక్తులకు ఏ భక్తునికి కూడా కొంచెం కూడా ఇబ్బంది కలగకుండా నీటి సదుపాయము, అలాగే భిక్ష అంటే స్వాములకు అన్నము, సాయంత్రం అల్ప ఏదైనా పలహారము, అలాగే వీధి దీపాలతో రంగురంగు దీపాలతో పుష్పాలతో అంగరంగ వైభవంగా అలంకరించి అమ్మవారిని నిత్యము ఒక విశేషమైనటువంటి అలంకరణలో చూపించడం, పసుపు కొమ్ములతో, పండ్లతో, కూరగాయలతో ఇలా విశేషంగా అలంకరించి అమ్మవారికి అలంకరించి భక్తులకు దర్శనాన్ని ప్రసాదిస్తున్నారు.
ప్రతిరోజు ఎంతమంది భక్తులు వచ్చే ఛాన్స్ ఉంటుంది ఇక్కడ ఈ ఆలయాన్ని?
స్వాములే మన భవానీ స్వాములే ఒక 50-60 వేల మంది స్వాములే ఉన్నారు. రోజు మనకు 10-15 వేల మంది రోజు దర్శనం. దసరా రోజు ఆ లెక్కలేనంత మంది భక్తులు ఈ కరీంనగర్ పట్టణం నుండే కాక చుట్టుపక్కల ప్రాంతాల నుండి వస్తారు. రోజు దాండియా కార్యక్రమానికి కొన్ని వేల మంది భక్తులు, ఒక దాదాపు 20-30 వేల మంది భక్తులు ఆలయాన్ని సందర్శించుకుని ఆలయ నృత్యమైనటువంటి దాండియా మరియు బతుకమ్మ రోజు స్త్రీలందరూ కూడా బతుకమ్మను చాలా విశేషంగా జరుపుకోవడం జరుగుతుంది.
ఆ భక్తులందరినీ చాలా అమ్మవారు అనుగ్రహిస్తుంది. వారి ప్రగాఢ నమ్మకంతో వచ్చి అమ్మవారిని పూజించుకోవడం జరుగుతుంది.
చూసారు కదా, మొత్తానికైతే కరీంనగర్లోని మహాశక్తి ఆలయం దేవి నవరాత్రి ఉత్సవాలకు అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. ఇక్కడ దాదాపు ప్రతిరోజు 30,000 నుంచి 50,000 వరకు భక్తులు వచ్చే ఛాన్స్ ఉంది. వారికి సకల సౌకర్యాలు కల్పించడానికి మాత్రం ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నామని కూడా చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, SumanTV, Karimnagar.